Hi viewers, NEET 2024 ఎగ్జామ్కు సంబంధించి మనం గత 4-5 రోజులు డిస్కస్ చేస్తూ ఉన్నాం. 67 మందికి ఫస్ట్ ర్యాంక్, అందులో 44 మందికి ఫిజిక్స్లో వచ్చేసి ఒక క్వశ్చన్కి రెండు ఆన్సర్స్ ఉన్నాయి, ఏది పెట్టినా ఇచ్చామనేసి. ఆ తర్వాత అందులో 8 మంది వచ్చేసి ఒక ఎగ్జామ్ సెంటర్, అదంతా హర్యానా అని, ఈవెన్ మరల వాళ్ళ నెంబర్ కూడా సీక్వెన్స్లో ఉన్నాయని ఇవి మాట్లాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే 1563 మందికి గ్రేస్ మార్కులు యాడ్ చేశారని, దానివల్ల 716, 717, 718, 719 అడ్డదిడ్డంగా మార్కులు వచ్చాయి ఇలా మాట్లాడు. nationaltestingagency యొక్క డీజీ ఎవరైతే ఉన్నారో సుధీర్, I think so, ఆయన ఏమంటాడు, మేము అన్ని కరెక్ట్గా ఫాలో అయ్యాం, మేమేం తప్పు చేయలేదు అది అనేది సొల్లు చెప్పాడు. సొల్లనే చెప్పాడు, నో డౌట్. ఆయన సొల్లు అని చెప్పాడు, నేను సొల్లు అంటున్నా. సొల్లు అంటే బూత్ కదండి బాబు, అలా చెప్పేసి వాడతలే. కానీ మీరు విషయానికి వస్తున్నా. ఆ గుడివాడ నాని ఈ అనకూడదని వైసీపీ వాళ్ళ పాడు ఏది బూతో ఏది నార్మల్ కూడా అర్థమయ్యే అవట్లేదు నాకైతే. సరే పాయింట్కి వస్తున్నా. మొత్తానికి ఏమైంది, కోర్టుల్లో కేసులు, ప్రతిపక్షాలు ఊరుకోట్ల, విద్యార్థులు అండ్ నాలాంటి జర్నలిస్టులు మొత్తం గట్టిగా ఫైట్ చేసినసరికి ఎట్టకేలకు nationaltestingagency వాళ్ళు, కేంద్ర విద్యాశాఖ వాళ్ళు అండ్ neetexam వచ్చేసి మెడికల్ కదా, సో వైద్య మంత్రిత్వ శాఖ వాళ్ళు వచ్చేసి ఏమన్నారు, ఇలా కాదురా అబ్బాయి, ఈ గ్రేస్ మార్కులు ఎవరికైతే ఇచ్చినారో 1500 మందికి పైగా వాళ్ళది, అసలు ఎప్పుడు లేని విధంగా ఎంతమంది ఫస్ట్ మార్కులు ఏంటి ఇది, అండ్ ఆ మధ్యలో ఎవరికో 44 మంది ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎలా అయిందిరా బాబు అంటే ఆ ఫిజిక్స్కి సంబంధించి రీచెకింగ్ ఏదో చేసినారు, అది మొత్తం రా అబ్బాయి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నలుగురు సభ్యులు నియమిస్తున్నాం. ఈ నలుగురు సభ్యులు మొత్తం చెక్ చేసి నివేదికని వారంలోపు ఇవ్వాలి అన్నారు. కమిటీ ఆల్రెడీ ఫామ్ చేశారు, నివేదిక 1 వీక్ లోపు ఇవ్వాలి. ఈ లోపు Delhi Highcourtలో రేపు 12వ తారీఖున విచారణ ఉంది. ఎన్టీఏ తప్పు చేసింది అండ్ neet 2024 result కరెక్ట్గా లేదు, జూన్ 14th ఇవ్వాల్సిన రిజల్ట్ జూన్ 4న ఇచ్చున్నారు అండ్ కరెక్షన్ వైజ్ చూసుకుంటూ ఉంటే చాలా తేడా కొడుతుంది. సో రేపు హైకోర్టులో, Delhi Highcourtలో 12వ తారీఖున దీనికి సంబంధించి విచారణ. నెక్స్ట్ Supreme Courtకి ఆల్రెడీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి సిట్ వేసి దర్యాప్తు చేయాలని చెప్పేసి జరిపేటి కార్తీక్ అని మన తెలంగాణ కుర్రాడే అండ్ ఇంకొకళ్ళు వచ్చేసి Supreme Courtకి వెళ్ళారు. నేను సుప్రీంకోర్టు కూడా దాన్ని విచారణ తీసుకున్నట్టు మనకు తెలుస్తాం. సో ఫైనల్లీ నాకు అనిపిస్తున్నది అయితే may or may not be, but negative వేలో తీసుకోవద్దు, బీ పాజిటివ్. మరలా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. కాదు కూడదంటే ఈ గ్రేస్ మార్కులు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మార్పులు చేర్పులు చేసినా, లేదు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ సంబంధించి ఇంటర్వ్యూలు పెట్టి అసలు వాళ్ళు వర్తా కాదని చెక్ చేసుకున్నా, మళ్ళీ అప్పుడైనా సరే పరువు పోయింది. మళ్ళీ అప్పుడు కూడా చాలామందికి డౌట్స్ రైజ్ అవుతాయి. ఈ తలనొప్పులను ఎందుకని చెప్పేసి మరలా ఎగ్జామ్ పెడతాం అత్యుత్తమం నాకైతే అనిపిస్తా ఉంది.